అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో కార్తీక మాసంలో నెల రోజులు పూజ సులువుగా ఎలా చేయాలి, పాటించవలసిన నియమాలు ఏమిటో మనం తెలుసుకుందాం. కార్తీక మాసం హిందువులకు అత్యంత పవిత్రమైన మాసం. ఇది శివకేశవులిద్దరికీ ప్రీతిపాత్రమైన కాలం. ఈ మాసంలో చేసిన ఒక్క మంచి పనికి 10,000 రెట్లు పుణ్యం లభిస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ ఒక్క దీపం వెలిగించిన అది 10,000 దీపాల ఫలితాన్ని ఇస్తుంది. అందుకే దీన్ని పుణ్యమాసం అంటారు. 2025 కార్తీక మాసం అక్టోబర్ 22 బుధవారంన ప్రారంభమైంది. నవంబర్ 20 గురువారం వరకు కొనసాగుతుంది. ఈ ఒక నెల రోజులు ఆధ్యాత్మికంగా ఎంతో శుభప్రదమైనది. ప్రతిరోజు సాయంత్రం దీపారాధన తప్పక చేయాలి. 3 ప్రదేశాలలో దీపాలు వెలిగించాలి. ఒకటి తులసి కోట దగ్గర, రెండవది ఇంటి ప్రధాన ద్వారం అంటే సింహద్వారం దగ్గర, మూడోది పూజా మందిరంలో. ముందుగా తులసమ్మను పూజించాలి. దాని తర్వాత ద్వారలక్ష్మిని ఆరాధించాలి. చివరగా పూజ గదిలో శివకేశవులను పూజించాలి. స్త్రీలు మొదట పూజ చేయడం మంచి ఆచారం అని శాస్త్రం చెబుతుంది. ఈ మాసంలో తులసి, బిల్వవృక్షం, ఉసిరి చెట్లను పూజించడం విశేష ఫలితాన్ని ఇస్తుంది. ఇవి దైవశక్తిని ఆకర్షించే పవిత్ర వృక్షాలు. కాబట్టి వీటిని ఆరాధించడం వలన, పూజించడం వలన విశేష ఫలితాన్ని మనకు అందిస్తుంది. పురుషులు ప్రతిరోజు తలస్నానం చేయడం ఉత్తమం. స్త్రీలు వారానికి ఒక్కసారైనా సోమవారం తలస్నానం చేస్తే చాలు. స్నానం తర్వాత పవిత్ర వస్త్రాలు ధరించి పూజ చేయాలి. ఈ మాసంలో మాంసాహారం, మద్యపానం, ధూమపానం వంటి వాటికి పూర్తిగా దూరంగా ఉండాలి. సాత్విక ఆహారం తీసుకోవడం చాలా మంచిది. ఉల్లి వెల్లుల్లి తినకపోవడం శ్రేయస్కరం. ఉదయాన్నే విష్ణు ఆరాధన చేయాలి. విష్ణు సహస్రనామం, విష్ణు అష్టకం, రామరక్షా స్తోత్రం, గోవింద నామస్మరణ చేయాలి. సాయంత్రం శివారాధన చేయాలి. లింగాష్టకం, బిల్వాష్టకం, చంద్రశేఖరాష్టకం, శివ అష్టోత్తర శతనామావళి పఠించడం ఎంతో పుణ్యప్రదం. నెలంతా ఉపవాసం అవసరం లేదు. కానీ సోమవారం, పౌర్ణమి, ఏకాదశి వంటి పర్వదినాలలో ఉపవాసం చేస్తే ఉత్తమం. కార్తీక మాసంలో గోమాతను పూజించడం కూడా అత్యంత పవిత్రమే. గోసేవ చేసేవారికి సకల దేవతల అనుగ్రహం లభిస్తుంది. ఈ విధంగా సులువుగా కార్తీక మాసంలో పూజ చేస్తే శివకేశవుల అనుగ్రహం, ఐశ్వర్యం, ఆరోగ్యం, శాంతి లభిస్తాయి. అందుకే ఈ పవిత్ర మాసాన్ని శ్రద్ధగా జరుపుకోండి. దీపం వెలిగించండి. హృదయంలో భక్తిని వెలిగించండి. మీరు కూడా ఈ సులువైన పూజను చేస్తున్నారా?
అయితే కామెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓం నమః శివాయ. ధన్యవాదాలు.